మేము జైలుకు వెళ్ళినందుకు కూడా నాకు బాధ లేదు. కానీ
నేను 2019 సంవత్సరం నుంచి వినుత మేడం వారి దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను.
అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే.
వీళ్ళు బెయిల్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో అనేది రిలీజ్ చేయడం దాంట్లో వీళ్ళ అంతరాయం క్లియర్గా అర్థమైపోతా ఉంది. వాళ్ళ డ్రైవర్తో నాకు డిపాజిట్లు కూడా గెలవని వాళ్ళతో నా రోజు మాకు వాస్తవాన్ని ఈ రోజు వరకు కూడా నేను ఆవిడతో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను ఎలక్షన్స్ ముందర కూడా. వాళ్ళు మర్డర్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు వరకు కూడా నేను ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు.
నమస్తే, welcome to Prime9. నేను మీ మణిశ్రీ. పవన్ కళ్యాణ్ ఈ పేరును ప్రతి ఒక్కరు ఆటలో అరటిపండు అంటారు కదా, అలా వాడుకుంటున్నారా? చదరంగంలో ఒక పావులా వాడుకుంటున్నారా అంటే చాలామంది చెప్తున్న మాట ఏంటంటే అవును అని. అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయా అంటే కాదు కాదు, కక్షపూరితంగా జరుగుతున్నాయి అని. కక్షపూరితం ఎందుకయ్యా అంటే 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి మెయిన్ కారణం ఎవరయ్యా అంటే పవన్ కళ్యాణ్ అని చిన్న పిల్లల నుంచి చాలా పెద్ద ఒక స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా అడిగినా కూడా, విదేశాల్లో దేశాల్లో ఎక్కడ ఉన్న వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు చెప్పే మాట ఏమిటి అంటే, ఇది విషయం అయితే ఆంధ్రాకు సంబంధించింది కానీ ఇది అయితే ఈ విషయం ఎంతో హాట్ టాపిక్ నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ లెవెల్లో కూడా ఒక హాట్ టాపిక్ అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునే మాట ఏమిటి అంటే, రసవత్తర రాజకీయాల నుండి కక్షపూరిత రాజకీయాల్లోకి ఆంధ్రప్రదేశ్ అడుగుపెట్టిందా అంటే అవుననే చెప్తున్నారు. గతంలో ఉన్న వాళ్ళు ఎంతమందిని బలి తీసుకున్నారు, అలాగే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎంతమందిని బలి తీసుకుంటున్నారు, వాళ్ళు పడిన కష్టం ఏంటి, ఎవరు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పడిన కష్టం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకు అంటే ఈ వీడియో పూర్తిగా మీరు చూస్తే తెలుస్తుంది వాస్తవం ఏంటి అనేది. మీరు షేర్ ఎందుకు చేయాలని అడుగుతున్నాను అంటే ఇది వాస్తవం. పవన్ కళ్యాణ్ పేరుని ప్రతి ఒక్కళ్ళు తప్పు చేసిన వాళ్ళు వాడుకుంటున్నారు, తప్పు చేసేసిన వాళ్ళు వాడుకుంటున్నారు, అలాగే ఇంకెవరైనా తప్పు చేసినా కూడా అక్కడ కూడా పవన్ కళ్యాణ్ పేరే వాడుతున్నారు. అది అనేది ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద నేను క్వశ్చన్ చేస్తూ ఈరోజు అనాలిసిస్ చేయబోతున్నాను దీనికి సంబంధించి. అయితే మీరు లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి మంచి విషయాన్ని 10 మందికి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే నేను ఒక వీడియో ప్లే చేస్తాను. మీకు అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే నిన్న ఒక వినూత్నమైన విషయం అయితే ఒకటి జరిగింది. అది ఏదో చెప్పే ముందు ఒక చిన్న వీడియో ఉంది, అది ప్లే చేస్తా, ఒకసారి చూడండి.
నా పేరు సిహెచ్ శ్రీనివాసులు, అందరు రాయుడు అని పిలుస్తారు. నేను 2019 సంవత్సరం నుంచి వినుత మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను. 30 లక్షలు ఇస్తాడంట సుజిత్, విషయాలు చెప్తా ఉండు అని చెప్పి చెప్పాడు. 30 లక్షలు అంత డబ్బులు ఎందుకు అని చెప్తే, నీకు చెప్పావు కదా 8,000 జీతం అని చెప్పేసి, నువ్వు ఎక్కడికైనా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి అప్పుడే నాకు 2 లక్షలు తీసిచ్చాడు. చంద్ర అనే అతను సుజిత్ దగ్గర 2 లక్షల డబ్బులు తీయించాడు. ఆ 2 లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి కక్కుర్తిపడి ఇంకా డబ్బుల కోసం డబ్బు పైన ఆశ వచ్చేసి ఇంకా 2 లక్షలు ఇచ్చారంటే ఇంకా 30 లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ 2 లక్షల డబ్బులు తీసుకొని సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఫోన్ చేసి విషయాలు అడుగుతూ ఉన్నాడు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా అడుగుతూ ఉన్నాడు. నేను మొత్తం పిన్ టు పిన్ చెప్తా ఉన్నాను.
చూశారు కదా, అతని పేరు రాయుడు, వినూత్న కోట గారి డ్రైవర్, Srikalahasti నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జికి సంబంధించి మాజీ అన్నమాట. అయితే ఇప్పుడు ఈవిడ్ని నేను ఎందుకు చూపించానో కూడా ముందు అతని రాయుడు గురించి మాట్లాడుకుని ఈవిడ్ని ఎందుకు చూపించానో కూడా చెప్తా. అయితే ఇప్పుడు అతను హత్యకు గురయ్యాడు, ఎవరు చేశారనేది తెలియదు. అది జరిగి దాదాపు 2.5 నెలలు అయిపోయింది. సడన్గా అతని వీడియో ఒకటి బయటకు వచ్చింది, ఎవరు రిలీజ్ చేశారో తెలియదు. అయితే రిలీజ్ చేసిన వెంటనే రకరకాల మాటలు, రూమర్స్ వినిపించాయి. సరే, అది అక్కడితో అయిపోయింది. అయితే వెంటనే ఈవిడ నిన్న రియాక్ట్ అయ్యారు. అసలు ఏం రియాక్ట్ అయ్యారు, ఎందుకు రియాక్ట్ అయ్యారు, ఈవిడ అసలు ఏం చెప్పింది, చెప్పబోతోంది అనేది కూడా ఒకసారి చూద్దాం. అసలు ఏం మాట్లాడారో ఒక లుక్ వేద్దాం.
మనసు నిండా పుట్టెడు బాధతో మేము ముందుకొచ్చాను. మేము చేయని తప్పుకి మేము జైలుకు వెళ్ళినందుకు కూడా నాకు బాధ లేదు, కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది. అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే నాకు 19 రోజుల్లో బెయిల్ వచ్చింది. మేము ఫారెన్లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు. ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం. మేము ఏ తప్పు చేయలేదు, ధైర్యంగా పోరాడతాం. నేను జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను. త్వరలో నా పైన జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో, ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను.
అయితే ఆవిడ ఏం చెప్తున్నారు అంటే, నేనైతే ఏ తప్పు చేయలా, ఆ డ్రైవర్ రాయుడు హత్యకి నాకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టే 19 రోజుల్లో నేను జైల్లో ఉన్నా, కానీ వెంటనే నేను బయటకు వచ్చేసాను, నాకు ఎటువంటి సంబంధం లేదు దీని మీద. అయితే మా లాయర్స్ చెప్పారు, కేసు జరుగుతుంది కదా చెన్నైలో, మీరు దీని గురించి ఏమీ మాట్లాడొద్దు, మిగతా ఏమన్నా ఉంటే తర్వాత చూసుకోండి, ప్రస్తుతానికైతే మీరు ఏమీ మాట్లాడొద్దు అని అన్నారు కాబట్టి నేను వాస్తవాలు బయట పెట్టట్లేదు అంటూనే ఈవిడ ఏడుస్తూ, కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి, ఏడుస్తూ చెప్తున్నారు. ఏమని, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను ఫారెన్లో మాకు లక్షల్లో ఆదాయం వస్తుంది, మేము అదంతా వదిలేసి కూడా రాజకీయాల్లోకి వచ్చాం, ప్రజల సేవలు చేయటానికి రాజకీయాల్లోకి వచ్చాము, అటువంటి మా మీద ఇటువంటి బురద జల్లే కార్యక్రమాలు ఎలా చేస్తారు, నేను ఎటువంటి తప్పు చేయలేదని చెబుతూనే ఏం చెప్తున్నారు అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించారు. ఎందుకు అంటే ఆవిడ చెప్పే ఒకటే మాట ఏంటంటే, అన్న ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారా అంటే అవునని చెప్తున్నారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. అన్న నేనైతే ఎటువంటి తప్పు చేయలా, వాస్తవాలన్నీ నా దగ్గర ఉన్నాయి, అవన్నీ నీకు నేను చూపిస్తా, నిన్ను కలవాలనుకుంటున్నానని పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి వెళ్తుంటే ఎవరైనా ఆపేస్తున్నారా, లేకపోతే అక్కడ దాకా వెళ్ళనివ్వట్లేదా, ఆ ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం చేరాలి అన్న ఉద్దేశంతోనే ఈవిడ ఈ వీడియో రిలీజ్ చేసిందా అంటే అవుననే చెప్తున్నారు చాలామంది. అయితే ఒక విషయం గమనించండి, ఈ వీడియో నిన్న, ఇందాక నేను చూపించింది రాయుడు వీడియో మొన్న. అయితే ఆ వీడియో ఎవరు రిలీజ్ చేశారు? ఆ వీడియో రిలీజ్ చేసిన వెంటనే ఈవిడే నిన్నొచ్చి మళ్ళీ మాట్లాడుతున్నారు అంటే ఆ వీడియో కావాలని రిలీజ్ చేశారా అంటే అవును కావాలని రిలీజ్ చేశారు అని చాలామంది చెప్పుకుంటున్నమాట. ఈవిడ ఇప్పుడు హత్య చేశారా చేయలేదా అన్నది కోర్టులో జరుగుతుంది కాబట్టి అది జరుగుతుంది. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ పేరుని ఎందుకు తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని చాలామంది చెప్పుకుంటున్న మాట. ఆల్రెడీ కుట్రలు ఇక్కడి నుంచి బయటకు తీయాలా, ఏ ఏ విషయాలు బయటకు తీయాలా అన్న ఆలోచనలో వైసీపీ వాళ్ళు ఉంటే ఆల్రెడీ కేసు జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు ఆయన ఎందుకు కలవాల్సిన అవసరం ఏముంది అంటే ఆయనకు వివరంగా చెప్పాలి కాబట్టి. అంటే ఈ స్థాయిలో మీకు పార్టీలోకి అవకాశం ఇచ్చిన ఆయన అసలు ఏం తెలియకుండానే మిమ్మల్ని సస్పెండ్ చేస్తారా, ఆరోపణలు వస్తే సస్పెండ్ చేస్తారా అంటే ఆరోపణలు వస్తే సస్పెండ్ చేసేస్తారు పవన్ కళ్యాణ్ గారు అని చాలా మంది చెప్పుకుంటున్న మాట. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆరోపణల ద్వారా సస్పెండ్ చేశారు. మరి పోలీసులు ఆధారాలు ఏమి లేకుండా అరెస్ట్ చేయరు కదా, కోర్టు దాకా వెళ్ళవు కదా అని చాలా మంది చెప్తున్న మాట. అయితే ఈవిడ రిలీజ్ చేసిన వెంటనే ఇంకొక వీడియో కూడా ఉంది, అది కూడా ఏంటో చూద్దాం ఒకసారి.
విడ్డూరం ఏంటంటే ఈ హత్య జరిగి దగ్గర దగ్గర రెండు నెలలు కావస్తా ఉంది. వీళ్ళు జైలు కూడా పోవడం జరిగింది. వీళ్ళు బెయిల్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో అనేది రిలీజ్ చేయడం దాంట్లో వీళ్ళ అంతరాయం క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఒక సింపతి తెచ్చుకోదానికో, లేకుంటే కష్టపడి గెలిచి ఈరోజు మంచి పేరు తెచ్చుకొని శ్రీకాళహస్తిని అభివృద్ధి చేస్తున్న నా మీద బురద జల్లదానికో చేస్తున్నారని చెప్పి ఒక క్లియర్ కట్ సంగతి తప్ప, దీంట్లో వాళ్ళ డ్రైవర్తో నాకు డిపాజిట్లు కూడా గెలవని వాళ్ళతో నా రోజు మాకు వాస్తవాన్ని ఈ రోజు వరకు కూడా నేను ఆవిడతో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను ఎలక్షన్స్ ముందర కూడా. కానీ ఏ రోజు కూడా ఈ రోజు వరకు ఆమెను సస్పెండ్ చేసిన తర్వాత కూడా, వాళ్ళు మర్డర్ చేసిన తర్వాత కూడా ఇప్పుడు వరకు కూడా నేను ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ రోజు వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడలేదు, ఏ రోజు గురించి కూడా ఒక కూటమి ప్రభుత్వంలో మనం సర్దుకొని పోవాలా, జాగ్రత్తగా ఉండాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని చెప్పి మా నాయకులు చెప్పారు. కాబట్టి ఏ రోజు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ రోజు మాట్లాడలేదు. కానీ
Srikalahasti సిట్టింగ్ ఎమ్మెల్యే bojjala sudhir reddy ఈయన ఏం చెప్తున్నారు అంటే ఆమెతో నాకు పోటీ ఏంటి, డిపాజిట్లు కూడా రాలేదు అని ఒక పక్క చెప్తున్నారు.
మళ్ళీ ఇంకో మాట ఏం చెప్తున్నారు, ఆమె వల్ల ఎలక్షన్స్కి ముందు నేను చాలా ఇబ్బంది పడ్డాను అని అంటున్నారు. రెండు మాటలు ఆయనే మాట్లాడుతున్నారు. ఏమని అంటే, ఇది చూడండి, ఒక సైడ్ చూస్తే ఏంటంటే బొమ్మకు రెండు వైపులా అంటారు కదా, ఒకవైపు చూస్తే ఏంటంటే ఆమెతో అసలు నాకు పోటీ ఏంటి, డిపాజిట్లే రాలా, అసలు వాళ్ళతో నాకు సంబంధం ఏంటి అంటున్నారు. ఇంకొక రెండో కాయిన్ ఇంకో సైడ్ ఏంటంటే ఆమె వల్ల నేను చాలా ఇబ్బందులు పడతాను అంటున్నారు. పడ్డాను అంటున్నారు, పడతాను కాదు, పడ్డాను ఆల్రెడీ నేను అని అంటున్నారు. మరి ఇంకా నేను దీని మీద ప్రెస్ మీట్లు పెట్టొచ్చు, ఆవిడ మీద ఇంకా నేను చాలా ఎక్కువ మాట్లాడొచ్చు, కానీ నేను మాట్లాడట్లా. కానీ ఎందుకు మాట్లాడలేదు అంటే టీడీపీ వాళ్ళ అధిష్టానం వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా వాళ్ళు కానీ ఏం చెప్పారంటే దీని మీద ఎటువంటి స్పందన ఇవ్వద్దు, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి అని అన్నారు. అందుకే నేను మాట్లాడలేదని ఏం చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ఈ తోపులాట, ఈ కుమ్ములాట, ఈ తన్నుకోవటం అనేది ఎవరి మధ్య జరుగుతుంది అంటే, ఎవరి మధ్య జరుగుతుంది? పైన ఉన్న నాయకుల మధ్య కాదు, ఈ గ్రౌండ్లో ఉన్న నాయకుల మధ్య జరుగుతుంది. దీన్ని అవకాశంగా తీసుకునే ఛాన్స్ ఎవరికి ఇస్తున్నారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏమిటి? గ్రౌండ్ లెవెల్లో సరిగ్గా లేదు, కొట్టుకొని తన్నుకొని ఇట్లా ఇట్లా ఆరోపణలు చేస్తున్నారు, మీరు ప్రతిదాన్ని క్యాష్ చేసుకోండి, మనకు ఉపయోగపడేలా చేయండి అని ఆయన దిశానిర్దేశం చేశారు. చేసిన వెంటనే ఇంకో ఇష్యూ ఒకటి బయటకు వచ్చింది. ఏంటి అంటే జోగి రమేష్ పేరు ఏ విధంగా వచ్చింది అయ్యా అంటే కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్ముతున్నారు అనేది జనార్దన్ అనే అతన్ని పట్టుకుంటే విషయాలన్నీ బయటకు వచ్చాయి. ఏమని? జోగి రమేష్ అనే పేరు తీసుకొచ్చారు. ఆ జోగి రమేష్ ఆఫ్రికాలో ఉన్న జనార్దన్ అనే అతను గతంలో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేశాడు. అది అతను ఆపేసి ఆఫ్రికాలో వెళ్ళి ఉంటున్న అతనికి జోగి రమేష్ ఫోన్ చేసి నువ్వు ఇక్కడికి వచ్చే, ఇక్కడ స్టార్ట్ చేద్దాం మళ్ళీ అని పిలవటంతో అతను వచ్చాడు. కాకపోతే ఈ బురద జల్లే కార్యక్రమాలు ఉంటాయి కదా, అది చూసుకుందాం. అది ఎక్కడయ్యా అంటే తంబళ్ళపల్లిలో జరిగితే అన్ని ప్రాంతాలు చూశారంట. ఇవన్నీ కాదు, కరెక్ట్ చంద్రబాబు నాయుడు మీద బురద జల్లే ప్రయత్నం ఎక్కడ చేద్దామయ్యా అంటే తంబళ్ళపల్లి అయితే మనకు కరెక్ట్ అని చెప్పి తంబళ్ళపల్లిని ఎంచుకున్నారంట. జనార్దన్ చెప్పిన మాట ఏమిటి అంటే ఒకటే మాట, ఏమని? పిలిపించింది అతనే, జోగి రమేషే, పెట్టించింది అతనే, ఎక్సైజ్ శాఖ అధికారులకి సమాచారం ఇచ్చింది కూడా ఎవరు అంటే ఆయనే ఇచ్చారు, ఆయన ద్వారానే ఇచ్చారు అని దాన్ని ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్లారు? మరి ఇబ్రహీంపట్నానికి ఈ విషయం బయటకు వచ్చేసరికి మళ్ళీ అటు తరలించారు అని చెప్పుకుంటూ విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దీన్ని ఎటు టర్న్ చేశారు? ఇదంతా చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే జరుగుతుంది, చంద్రబాబు నాయుడే చేయిస్తున్నాడు. జనాన్ని ఎంత కన్ఫ్యూజ్ చేస్తున్నారు అంటే ఏది జరిగినా ఫస్ట్ చంద్రబాబు, నెక్స్ట్ పవన్ కళ్యాణ్, ప్రతి విషయానికి సంబంధం లేకుండా వాళ్ళిద్దరినే ఆపాదిస్తున్నారు. వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఎంత కష్టపడి ఎంత చెమటోర్చి 2024 ఎన్నికల్లో వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని స్థాపించారు అనేది అందరికీ తెలిసిందే. మరి ఈ చోటా మోటా నాయకులందరూ కలిసి వాళ్లకున్న గౌరవాన్ని దిగజార్చుతున్నారా అంటే అవుననే చెప్తున్నారు చాలామంది రాజకీయ నాయకులు. అయితే ఇలా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంతమందిని ఖండిస్తారు? ఇటువంటి వాళ్ళని ఎంతమందిని ఖండిస్తారు?
ఆల్రెడీ వాళ్ళు చెప్పారు, ఈ విషయం మీరు మాట్లాడొద్దు, మీరెవరు కామ్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది అని చెప్పారు. కానీ ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశారు, అది ఎవరు రిలీజ్ చేశారో తెలియదు. ఆ తర్వాత వినుత కోట గారు ఒక వీడియో చేసి రిలీజ్ చేశారు. ఆమె ఏం మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పారు. కలవనివ్వట్లేదని చెప్తున్నారా, లేకపోతే ఆ వీడియో పవన్ కళ్యాణ్ గారికి చేరాలని చెప్తున్నారా, నా తప్పేం లేదని చెప్తున్నారా? అసలు పవన్ కళ్యాణ్ పేరు తీసుకురావాల్సిన అవసరం ఏంది? చేయవలసిన తప్పులన్నీ మీరు చేసి జనసేన వాళ్ళైతే పవన్ కళ్యాణ్ పేరు, ఈ టీడీపీ వాళ్ళైతే చంద్రబాబు నాయుడు గారి పేరు ఎలా తీసుకొస్తారు? ఈయనే చెప్తున్నాడు ఒక పక్కన డిపాజిట్లు కూడా రాని వాళ్ళతో నాకేంటి పోటీ అంటున్నారు, ఆవిడ వల్ల నేను చాలా ఇబ్బందులు పడ్డాను అంటున్నారు. ఆ వీడియో క్లిప్లో ఏముంది? అది ఏ అయ్యా అని ఈయన చెప్తాడు, లేదు వాళ్లే రిలీజ్ చేశారు, అసలు ఈ హత్యకి నాకు సంబంధం లేదని ఆవిడ చెప్తారు. వాస్తవాలు ఏదైనా సరే పక్కన పెట్టేస్తే ఈ కుమ్ములాట అనేది ఇంకా ఎంత దూరం తీసుకెళ్తుంది అంటే, ఇప్పుడు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి కన్ఫ్యూజ్ రాజకీయాలు చేస్తున్నారా అంటే అవునని చెప్తున్నారు చాలామంది. ఇప్పుడు జోగి రమేష్ కల్తీ మద్యం తయారీ కానీ చూడండి ఎంత దిగజారిపోయారు అంటే, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఇటువంటి వాళ్ళు ఛాన్స్ ఎలా ఇస్తున్నారు అనేది ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన అవసరం. మనం కాదు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఇష్యూల్ని చాలా చాలా సీరియస్గా తీసుకొని గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకుంటూ రావాలి. లేకపోతే కూటమి ప్రభుత్వానికి ఛాన్స్ అయితే నెక్స్ట్ ఎలక్షన్స్ ఉండకపోవచ్చు. వైఎస్ఆర్సీపీ ఇప్పుడుకే యూరియా దగ్గర నుంచి, రైతుల సమస్య దగ్గర నుంచి, నెక్స్ట్ ఈ కల్తీ మద్యం దగ్గర నుంచి, అలాగే పీపీపీ విధానాన్ని కూడా రకరకాలుగా జనంలోకి నెగిటివ్గా తీసుకెళ్ళిపోయింది. పీపీపీ విధానం అయితే అస్సలు చెప్పనే అక్కర్లా, ఎంత నెగిటివ్గా తీసుకెళ్ళిందంటే అంత నెగిటివ్గా తీసుకెళ్ళింది. ఇప్పుడు వాళ్ళకి కల్తీ మద్యం అనేది కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి ఒక సెకండ్ ఆయువు పట్టు అని చెప్పొచ్చు. ఈ విషయాన్ని కూడా వాళ్ళు వదలరు. కాబట్టి ఈ విషయంపై చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందా అంటే చాలామంది అవుననే చెప్తున్నారు. సో ఇది ఈనాటి అనాలిసిస్. మళ్ళీ రేపటి అనాలిసిస్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.